నమస్తే, ఏపీ అమరావతి స్వాగతం. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్ అంటే మిర్చి యార్డు సెంటర్లు వంతెన పనులు చూద్దాం. ఈ సెంటర్ ముందు అండర్ పాస్ కూడా వస్తుందని చెప్తున్నారు. ఇక్కడ మిర్చి యార్డులోకి డైరెక్ట్గా వెళ్ళిపోవడానికి ఒక ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టనున్నారు. గతంలోనే శాంక్షన్ అయినప్పటికీ ఇక్కడ పనులు జరగలేదు. అయితే కేంద్రం ముప్పై కోట్లు కేటాయించిందనమాట. ఇక్కడ మిర్చి యార్డు వంతెన పనుల కోసం ముప్పై కోట్లు కేటాయించింది. ప్రస్తుతం డ్రైనేజీ కాలువలు ఈ నిర్మాణాలు జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ ఈ విధంగా పిల్లర్ నిర్మాణం కోసం ఇక్కడ పనులు చేస్తున్నారు చూడండి. అండర్ పాస్ కూడా వచ్చుద్దని చెప్తున్నారు. అటువైపు సర్వీస్ రోడ్డు కూడా పూర్తి చేస్తున్నారు. సర్వీస్ రోడ్లు, అండర్ పాస్ నిర్మాణాలు చేస్తారు. డైరెక్ట్గా మార్కెట్ యార్డ్ లోనికి వెళ్ళిపోయే విధంగా పైనుంచి ఈ విధంగా పల్నాడు నుంచి వచ్చే వాహనాలు ఇటుగా గుంటూరు వైపు రావడానికి అవకాశంగా ఈ ఫ్లైఓవర్ వంతెన నిర్మాణ పనులు చేపడుతున్నారు. ట్రాఫిక్ సమస్య లేకుండా భవిష్యత్తులో ఇటువైపు రద్దీ పెరగనున్న దృష్ట్యా ఈ విధంగా నిర్మాణ పనులు చేపట్టారు చూడండి. మిర్చి యార్డ్ సెంటర్ ఫ్లైఓవర్ వంతెన పనులు మనం చూస్తున్నాం. ఇక్కడ పూడికతీత కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా పిల్లర్ నిర్మాణం కోసం ఈ విధంగా ప్రొక్లైన్తో పూడికతీతలు చేస్తున్నారు చూడండి. గుంటూరు నగరం మొత్తం కూడా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఇదే విధంగా ఇన్నర్ రింగ్ రోడ్డు మూడో దశ నిర్మాణ పనులు కూడా ప్రారంభిస్తున్నారు. ఇక్కడ మనం మిర్చి యార్డు పనులు చూస్తున్నాం అనమాట. మిర్చి యార్డు వంతెన పనులు, నిర్మాణ పనులు అన్నమాట. పల్నాడు నుంచి వచ్చే వాహనాలన్నీ ఇటువైపుగా వస్తారు. ఇక్కడ ట్రాఫిక్ కూడా మళ్లించారు చూడండి. వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి ఇటువైపుగా. హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలుగా వాహనాలు కానీ, ఇటువైపు పల్నాడు నుంచి వచ్చే వాహనాలు కానీ భారీగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది అప్పుడప్పుడు. అలా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా డైరెక్ట్గా మిర్చి యార్డులోకి వెళ్ళే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తారనమాట. అందుకోసం ఇక్కడ ఫ్లైఓవర్ వంతెన నిర్మాణం చేపట్టారు. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది ఈ సమస్య. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నిర్మాణ పనులు ప్రారంభిస్తున్నారు చూడండి. భవిష్యత్తులో చాలామంది రైతులు ఈ ప్రాంతానికి రాకపోకలు సాగిస్తూ ఉంటారు కాబట్టి అటు పల్నాడు నుంచి దూర ప్రాంతాల నుంచి చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండే విధంగా ఇక్కడ వంతెన నిర్మాణ పనులు చేపట్టారు కూటమి ప్రభుత్వం. ఏదైనా సరే భవిష్యత్తులో గుంటూరు మరింత సుందర నందనవనంగా అభివృద్ధి సాధించేందుకు ఇలాంటి ఫ్లైఓవర్ వంతెనలు ఎంతగానో దోహదం చేస్తాయని ఇక్కడ స్థానికులు తెలియజేస్తున్నారు. హైదరాబాద్ వెళ్ళాలన్నా పల్నాడు వెళ్ళాలన్నా ద్వారంగా ఉంది, ముఖద్వారంగా మనకు కనిపిస్తుంది ఈ యార్డ్ సెంటర్ అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తున్నాయి చూడండి.
ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేశారు చూడండి. ఇటువైపుగా వెళ్తున్నాయి అన్నమాట ప్రక్కగా. సర్వీస్ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనులు కూడా చేపట్టారు అటువైపుగా. ఇక్కడ నుంచి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం పరిధిలో మనం చూస్తున్నాం. ఈ మొత్తం గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధి అన్నమాట. స్థానిక ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి గారు ఈ పనుల్ని పర్యవేక్షణ చేస్తున్నారు. మేయర్ గారు కూడా ఇటీవల ఈ పనుల్ని పరిశీలన చేశారు. గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో ఈ విధంగా గుంటూరు నలుదిశల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు దూసుకుపోతుంది కూటమి ప్రభుత్వం అని చెప్పొచ్చు. ఒకవైపు శంకరవిలాస్ పనులు, మరొకవైపు నందివెలుగు ఆగిపోయిన ప్రాజెక్ట్ పనులు. ఇక్కడ మార్కెట్ యార్డ్ సెంటర్లో ఈ విధంగా ఫ్లైఓవర్ వంతెన నిర్మాణ పనులు చకచకా జరుగుతున్నాయి చూడండి. అతి త్వరలో పూర్తి చేయాలని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఏదైనా సరే రైతుల కోసం ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఎంతో మంచిగా ఉందని స్థానికంగా ఉండే రైతులు చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మార్కెట్ యార్డ్ సెంటర్ మనం చూస్తున్నాం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధిలో మార్కెట్ యార్డ్ సెంటర్ ఉంది. ఇటు నుంచి పల్నాడు వైపు వెళ్ళాలన్నా, అదేవిధంగా హైదరాబాదు హైవే వెళ్ళాలన్నా కూడా ముఖద్వారంగా కనిపిస్తుంది. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో మనం చూస్తున్నాం అన్నమాట. మేయర్ గారు ప్రతి నిత్యం వార్డుల్లో పర్యటన చేస్తూ అభివృద్ధి కార్యక్రమాల గురించి, సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజల నుంచి అడిగి తెలుసుకుంటున్నారు. అదేవిధంగా ఈ సెంటర్లో కూడా పరిశీలన చేశారనమాట. పనుల పనులన్నీ నాణ్యతగా ఉండాలని కూడా ఎంపీ గారు, కేంద్ర మంత్రి గారు తెలియజేస్తున్నారు. త్వరితగతిన పూర్తి చేయాలని కూడా తెలియజేస్తున్నారు. చూడండి, గుంటూరు నుంచి పల్నాడు వైపు వెళ్ళే బస్సు అనమాట. నరసరావుపేట వెళ్ళిపోతుంది బస్సు. ఈ విధంగా ఇటు నుంచి సత్తెనపల్లి, నరసరావుపేట మీదుగా వెళ్ళిపోతూ ఉంటాయి. అదేవిధంగా హైదరాబాద్ కూడా వెళ్తూ ఉంటాయి. నేషనల్ హైవే కాబట్టి ఇటువైపుగా ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేస్తున్నారు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. గుంటూరు అభివృద్ధి గురించి, గుంటూరు విశేషాల గురించి, రాజకీయ అంశాల గురించి, ఎప్పటికప్పుడు అభివృద్ధి పనుల గురించి ప్రత్యేకంగా వీడియోలు వస్తూ ఉంటాయి, చూస్తుండండి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్లో చూడండి. మార్కెట్ సెంటర్లో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపించే జంక్షన్ అన్నమాట ఇది. మిర్చి మిర్చి యార్డు మార్కెట్ యార్డ్ జంక్షన్ ఇది. భవిష్యత్తులో గుంటూరు నగరం ఒక మెగా సిటీగా అవతరించే దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. అన్ని ప్రాంతాల్లో ఈ విధంగా వంతెన సమస్యలు కానీ, రోడ్ల సమస్య కానీ పూర్తి చేస్తున్నారు. ఈ సమీప ప్రాంతంలో కూడా పశ్చిమ నియోజకవర్గ పరిధిలో సీసీ రోడ్లు కూడా చాలా వేస్తున్నారు. ఈ దిశగా శ్రీమతి గల్లా మాధవి గారు, ఎమ్మెల్యే గారు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు.
పనులు నాణ్యతగా ఉండాలని కూడా తెలియజేస్తున్నారు. మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు సమిష్టి కృషితో గుంటూరు నగరాభివృద్ధి ముందుకు సాగిపోతుందని చెప్పాలి. ఏదైనా భవిష్యత్తులో మరింత రద్దీ పెరిగే, వాహనాలు బాగా రద్దీ పెరిగే అవకాశం ఉన్న దృష్ట్యా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం, ఫ్లైఓవర్ వంతెన నిర్మాణాలు, అండర్ పాస్ నిర్మాణాలు చేయటం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. Mirchiyard centre, Guntur city.